అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి పొత్తు పెట్టుకున్నామని చెప్పాడు. అంతేకాదు, ఈ రాష్ట్రాన్ని మళ్లీ బతికించడానికి మేము మూడు పార్టీలు కలిసి పొత్తు పెట్టుకున్నామని అమిత్ షా చాలా స్పష్టంగా చెప్పాడు. ఏం చేద్దాం? ఈ పుస్తకం వదిలేద్దామా? వదిలేద్దామా? పట్టుకో. ఇప్పుడే చిత్తు చిత్తుగా చేసి చెత్త బుట్టలో పారేద్దాం. ఓకే, ఇంకా కానీ నువ్వు కానీ తోకాడిస్తే నీ పార్టీని చెత్త బుట్టలో పారేస్తాం, ఊడ్చేస్తాం. ఇంకొక పక్క తమ్ముళ్ళు, ఇది కొత్త చట్టం కూడా తీసుకొచ్చాడు, జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. ఇది ఈ చట్టం వస్తే నీ భూమి నీది కాదు. ఒక ప్రైవేట్ కంపెనీ రికార్డులు పెట్టాడు. 10-1 లేదు, అడంగల్ లేదు, పట్టాదారు పాస్ పుస్తకం లేదు. జగనన్నే మీ ఇంటికి పెద్ద, రికార్డులంతా జగనన్నే, కంప్యూటర్ కీ కూడా జగనన్నే. నువ్వు అమ్మాలంటే జగనన్న పర్మిషన్ కావాలి, త్వర పర్మిషన్ కావాలా మీకు? అగ్రిమెంట్ రాసుకోవాలంటే ఆయన పర్మిషన్ కావాలి. నీ భూమి ఎవరి భూమి ఇది? నీ భూమి పైన నీ పెత్తనం ఏంటి? సహిస్తారా మీరు? ఒకసారి నీ భూమి వేరే వాడు ఎవడని అడిగితే నాకు కూడా వాటా ఉందని అక్కడి నుంచి డిస్ప్యూట్కి వెళ్ళిపోతుందంట. ఇంక అమ్మేదానికిలా నువ్వు కోర్టుల చుట్టూ తిరగాల. పనికి మాలున్నోడికి ఓటేస్తే మీరు ఏం చేయాలో మీకే తెలియకుండా బాధపడే పరిస్థితి వచ్చిందంటే ఇలాంటి వాడు ప్రభుత్వాన్ని పరిపాలించడానికి అర్హుడా తమ్ముళ్ళు? అర్హత ఉందా తమ్ముళ్ళు? మిమ్మల్ని వేధించుకొని కాల్చుకొని తినేవాడికి ఓట్లేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు అడుగుతున్నా, నీ భూమి కూడా ఇంతే, నా భూమే కాదు, నీ భూమి కూడా జగన్ దగ్గరే ఉంటుంది. ఆయన ఆడమంటే ఆడాలా, ఎగరమంటే ఎగరాలా, గంతులేయమంటే గంతులేయాలా, రాసిమ్మంటే రాసిచ్చేయాలా. అందుకే జాగ్రత్తగా ఉండమంటున్నా. ఈ అవకాశాన్ని పోతే నేను ఒకటే చెప్తున్నాను, మీ మెడకి ఉరితాడేసి జగన్మోహన్ రెడ్డి ఇంట్లో రిమోట్ కంట్రోల్లో పెట్టేసుకుంటున్నాడు. మొన్నే చూశారా, రఘురామరాజు ఎంపీగా ఉంటే విభేదించాడని సిబిసిఐడి తప్పుడు కేసులు పెట్టి పోలీస్ కస్టడీలో కొట్టి జగన్మోహన్ రెడ్డి చూస్తూ ఆనందపడిపోయాడు. భలే కొట్టారా, ఇంకా కొట్టండి, ఇంకా కొట్టండి అని చెప్పి కొట్టించాడు. Can you imagine? ఇది ఏమంటారు మీరు? ఏమంటారు మీరు? వివేకం సినిమా చూసారా మీరు? చూసారా మీరు? ఇంకా సిగ్గుండు బయట వస్తాడా ఆ సినిమా చూసినాక? ధైర్యం ఉన్నాడు బయట వస్తాడా? ఎక్సెప్ట్ సైకో తప్ప ఎవడు రాడు. అవునా కాదా? సిగ్గు ఎగ్గు అన్ని వదిలిపెట్టినాడు. ఈ బిల్లు ఏం చేద్దాం? ఈ బిల్లు ఏం చేద్దాం? నేను వస్తానే రెండో సంతకం ఈ బిల్లు పైన పెట్టి అంత లోపల దీన్ని చించి చెత్త బుట్ల పారేస్తున్నా. ఇప్పటికైనా రోషం ఉంటే బేషరతుగా విత్డ్రా చేసుకుంటానని చెప్పు, లేకపోతే చరిత్రహీనుడిగా మిగిలిపోతావు. నీ భయానికి నేను భయపడను. నీలాంటి వాళ్ళు చాలా మందిని చూశాను. రాజకీయం తమాషా కాదు, రాజకీయం జవాబుదారీతనం. మీరు రాష్ట్రానికి ఒక ట్రస్టీ తప్ప నువ్వు నీ అంత కాదు. నా ఆస్తికి నీ పెత్తనం, నీ బోడి పెత్తనం చెల్లదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా. ఒక ఆయన అంటాడు, ఆ బొత్స నోరు కూడా తిరగదు. ఎన్టీ రామారావు గారి ఫోటో ఎక్కడో టాయిలెట్ పెట్టారంట. దానికి దీనికి కంపారిజన్ చేసే బుద్ధి లేని మీరు ఆస్తులు కొట్టేయాలని చూస్తారా? మీరు ఆస్తులు కాపాడతా, వదిలిపెట్టను. మీ గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తా, మిమ్మల్ని నిద్రలేని రాత్రులు చూపిస్తా. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. తమిళలో ఇవన్నీ చూసిన తర్వాత ఈరోజు ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఇక్కడ సమస్యలున్నాయి. ఇప్పుడే మన జయచంద్రారెడ్డి గారు కొన్ని సమస్యలు చెప్పారు. ఆ సమస్యలన్నీ నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఉద్యోగాలు క్రియేట్ చేస్తా. హంద్రీ నీవా ద్వారా పోలవరం నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ అన్ని చెరువులకు నింపి మీకు పూర్తిగా నీళ్లు ఇచ్చే బాధ్యత మాది. అది చేసి మీ అందరికీ పెద్ద ఎత్తున ఆదాయం వస్తుంది. బంగారు పండించే రైతాంగం ఇక్కడున్నారు.
మల్బరీ పట్టు పండిస్తారు, కూరగాయలు పండిస్తారు, పళ్ళు పండిస్తారు, పూలు పండిస్తారు. దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెడతా. తంబళ్లపల్లికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఇచ్చి ఇక్కడ అగ్రో ప్రాసెసింగ్, ఫ్రూట్ జ్యూస్ కానీ టమోటా నుంచి ఫ్రూట్ జ్యూస్ పెట్టిస్తాం, పల్ప్ ఇండస్ట్రీస్ పెడతాం, 2 ఐసిఐసిఐ ఇండస్ట్రియల్ పార్కులు పెట్టి మీరు పండించే పంటే కాకుండా మిగిలిన పరిశ్రమలు తీసుకొచ్చి మా తమ్ముళ్లకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. చేస్తాం. యువగళ ఉంది, 20 లక్షల ఉద్యోగాలు. మా తమ్ముడు క్వార్టర్ బాటిల్ తెచ్చాడు. నాసి రకం, ఒక క్వార్టర్ తాగితే కైపెక్కదు, 2 క్వార్టర్లు తాగితే కడుపులో మంట, జోబీ ఖాళీ. 60 రూపాయలు, 200 రూపాయలు. నాకు రాలా ఈ ఆలోచన, మా మిత్రుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి కూడా రాలా ఆలోచన. కాబట్టి నేను చెప్పాల్సినంత చెప్పాను. మా వాళ్ళు ఇప్పటికే 4-5 సార్లు వార్నింగ్ పంపించారు, టైం అయింది, ఫ్లైట్ టేకప్ కావాలని. మళ్ళీ కోరుతున్నా, మళ్ళీ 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 వస్తా, అంగల్లోకి వస్తా, రౌడీజం అణిచివేస్తా, ఆంబోతులు తొక్కేస్తా, ప్రగతికి మీకు అండగా ఉంటా, ఉద్యోగాలు ఇప్పిస్తా, ఉపాధి కల్పిస్తా, వ్యవసాయంలో సంపద సృష్టిస్తా, మీ ఆదాయాన్ని పెంచుతా. అందరూ కలిసి జయచంద్రారెడ్డి మురుసు కాపు కోటేయండి, సైకిల్ గుర్తు కోటేయండి. ఇంకో పక్క కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక ఇమేజ్ ఉండే వ్యక్తి, పార్లమెంటుకు పోవాల్సిన వ్యక్తి, ఎన్డీఏ గవర్నమెంట్ ఉంటుంది. రాజంపేట అభివృద్ధి కిరణ్ కుమార్ రెడ్డి వల్లనే సాధ్యమని మీ అందరికి తెలియజేస్తున్నా. ఆయనతో నేను కలిసి పనిచేస్తా, పూర్తిగా ఒకరొకరు సహకరించుకుంటాం. మళ్ళీ రాజంపేటనే కాకుండా రాష్ట్రం కోసం పనిచేస్తామని మీ అందరికి హామీ ఇస్తూ, ఏం తమ్ముళ్ళు, కుటుంబ ఆధిపత్యాన్ని భూస్థాపితం చేస్తారా లేదా? అది చెయ్యండి. తర్వాత నేను ఇక్కడే ఉంటా, అన్ని చేస్తారని హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.
వికాసం కోసం, మళ్ళీ రప్పిద్దాం. స్వర్ణాంధ్ర సాకారం కోసం, మళ్ళీ రప్పిద్దాం. ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్డు నీళ్లు కరెంటు కోసం. రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే. రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.